ఈ అనగొడ్డు. పై దూడ. దూడ అమ్మేకి వీడియో తీసి పెడుతున్నా.
దూడకి ఇట్లా భుజమా అనుకుంటే ఇట్లా.
సూత్ర ఎట్లా ఊక అన్ని చెప్పుకుంటున్నావు.
గట్టలు తీసేయలే అనకరే.
ఆ? ఏం చేయలే వాడు ఊక ఈయనదంటే ఇంకా చూసా ఊరికే.
వాడు సంతలు పడాడు వాడు, వాడు మాటలు ఎందుకు?
ఎవరు?
ఆ గట్టలు కొరికేలాగా వచ్చరే.
చూడు పో.
చెయ్యి ఆరకుందాగానే తీసేలాగా వచ్చింది ఇది.
తో.
ఏమో చేయాలి గట్టెల్ని.
హే, నొప్పులేస్తుంది.
అడుగు అమ్మ.
ఆ ఎద్దులు, ఎద్దులు కాదు, ఎనగొడ్లు.
ఓకే ఫ్రెండ్స్, అదే అన్నమాట. ఎవరైనా కావాలంటే చూడండి, పాడి సూడి గేదెలు అయితే ఉన్నాయి. మీ ఫోన్ నెంబర్ అయితే మీకు వీడియోలో ఇస్తున్నాను. కావాలనుకునే వాళ్ళు కంపల్సరీ కాల్ చేసి రైతునైతే అడిగి చూడండి. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు ఇలాంటి వీడియోస్ కోసం అయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మరి ఇట్లు మీ తెలుగు ట్రావెలర్, RK Telugu Traveller. సొంత వీడియోలు అయితే కంటిన్యూగా వస్తూ ఉంటాయి. ఓకే మరి, బాయ్.